నా ప్రియమైన శ్రేయోభిలాషులారా, ఆ దేవాతి దేవుని నిండైన దీవెనలతో మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మీరు విజయం సాధించాలని, మీ చిన్నారులు ఆయురారోగ్యాలతోనూ బాగా చదువుకొని అమితమైన జ్ఞానము పొందాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిత్రులారా, నేను చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినట్లయితే కామెంట్ చేయండి, నేను సరిచేసుకుంటాను. ఇంకా మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మీ ప్రశంసే నా ప్రయత్నానికి పునాది. ఆదరిస్తారని, నన్ను ఆనందింపచేస్తారని ఆశిస్తున్నాను. ఇక విషయం ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారో తెలియదు, కానీ ముంచేవాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు మిత్రులారా. వాళ్ళు ఎక్కడో ఉండరు, మన చుట్టూ ఉంటారు, మనతో ఉంటారు, మనం చేసే ప్రతి పనిని గమనిస్తూనే ఉంటారు. మన కష్టాలను, మనకొచ్చే సమస్యలను వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మనలను అంతం చేయడానికి ముందుంటారు. మనకు సహాయం చేస్తున్నట్లు నటించి మంచి మాటలతో మనల్ని ముంచేస్తారు. ఎలా అంటారా? మీకు చిన్న కథ చెప్తాను, వినండి మిత్రులారా. అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు తొర్రలో పిచ్చుక గూడు కట్టుకొని సుఖంగా నివసిస్తుంది. పిచ్చుక ఆహారం కోసం ఒకరోజు వెళ్తూ ఉండగా వేటగాడు పిచ్చుకపై బాణం వేస్తాడు. ఆ బాణం దెబ్బకు పిచ్చుక గిలగిలలాడుకుంటూ ఒక కొండపై పడిపోతుంది. గాయం పెద్దదవ్వడంతో పిచ్చుక కదలలేక అక్కడే ఉండిపోతుంది. కొన్ని రోజులకి ఆ గూడు ఖాళీగా ఉండడంతో ఆ గూటిలో ఒక కుందేలు తలదాచుకుంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక పిచ్చుక తన స్థావరానికి వస్తుంది. తీరా చూస్తే అక్కడ కుందేలు ఉంటుంది. ఇద్దరు వాదాపవాదనలు చేసుకుంటుంటారు. ఇది నాది, లేదు ఇది నాది, లేదు దీనిని నేను నిర్మించుకున్నాను, లేదు దీనిని నేను చక్కగా పదిలంగా భద్రంగా కాపాడుకుంటున్నాను అని పిచ్చుక కుందేలు వాదులాడుకుంటూ ఉంటాయి. ఇలా వారి వాదోపవాదనలు ముగిసేసరికి చివరికి వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. సరే, ఎవరైనా ఒక పెద్ద మనిషిని అడుగుదాం, ఆ పెద్ద మనిషి ఏం చెప్తే మనం అది చేద్దాం అంటారు. ఈ సంభాషణలన్నీ విన్నటువంటి ఒక నక్క, ఒక గుంట నక్క తన ఒంటి నిండా బూడిద వేసుకొని, మెడలో రుద్రాక్షలు వేసుకొని అక్కడ జపం చేస్తున్నట్టు వారు నడిచే దారిలో ఉంటుంది. కుందేలు ఈ పిచ్చుక, ఓహో ఈయనేదో పెద్ద ఋషిలా ఉన్నాడే అని చెప్పి వాళ్ళు దాంతో మాట్లాడుతుంటారు. జరిగిన విషయమంతా నక్కతో చెప్తూ ఉంటారు. నక్క, మీరేం చెప్తున్నారో నాకు వినిపించటం లేదు, కొంచెం దగ్గరగా రండి అని చెప్తుంది. ఈ పిచ్చుక కుందేలు దగ్గరికి వెళ్ళేసరికి రెండింటిని గట్టిగా పట్టుకొని అలా అమాంతంగా తినేస్తుంది. మంచి ఆహారం దొరికినందుకు నక్కెంతో సంతోషిస్తుంది. చూసారా మిత్రులారా, ఎప్పుడు కూడా తొందరపడి మూడో వ్యక్తి వద్దకు వెళ్ళకూడదు. మనకే సమస్య వచ్చినా అది మనకు మనమే పరిష్కరించుకోవాలి తప్ప మూడో వ్యక్తి వద్దకు ఎన్నడూ వెళ్ళకూడదు. అలా మూడో వ్యక్తి వద్దకు వెళ్ళడం వలన ఆపదే జరుగుతుంది తప్ప న్యాయం ఎన్నటికీ జరగదు. దయచేసి ఆలోచిస్తారని, ఆచరిస్తారని నమ్ముకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.